హాయ్ హలో వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నిన్నటి మ్యాచ్లో ఆర్సీబీ వర్సెస్ పంజాబ్ కింగ్స్ మధ్య మ్యాచ్లో Royal Challengers Bengaluru sixty runs తేడాతో ఘనమైన విజయాన్ని సాధించి టెన్ పాయింట్స్ని సంపాదించి ప్లే ఆఫ్స్ రేస్లో మేము కూడా ఉన్నాము అని చాటి చెప్తున్నారు బెంగళూరు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పంజాబ్, ఎంఐ ఈ రెండు మాత్రం దాదాపుగా ఎలిమినేట్ అయినట్టే. మిగతా టీమ్స్కి కాస్త కోస్త ఉన్నాయి, గుజరాత్కి కూడా లేనట్టే అని నాకు తెలుసు. మరి మీరేమనుకుంటున్నారో చెప్పండి. అండ్ ఈరోజు చెన్నై వర్సెస్ గుజరాత్ మధ్య మ్యాచ్ అయితే ఉంది కాబట్టి, గుజరాత్కి హోమ్ గ్రౌండ్ హోమ్ గ్రౌండ్లోనే మ్యాచ్ ఉంది కాబట్టి వెరీ ఇంపార్టెంట్ మ్యాచ్. ఎందుకంటే బాటంలో ఉన్నారు గుజరాత్ టైటాన్స్. మరి బాటం నుంచి పైకి రావాలి అంటే వీళ్ళకి చాలా చాలా ఈ విన్నింగ్ అనేది అవసరం, కీలకం అని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా మనం నిన్నటి మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. Let's move to the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
టాస్ గెలిచిన కెప్టెన్ శామ్ కరణ్ ఫీల్డింగ్ ఎంచుకున్నాడు. సో మంచి స్టార్టే వచ్చింది. అంటే నైన్ రన్స్కి ఫ్యాఫ్ డుప్లెసిస్ అవుట్ అయిన తర్వాత Will Jacks కూడా త్వరగానే పెవిలియన్కి క్యూ కట్టడం అయితే జరిగింది, ట్వెల్వ్ రన్స్ వేసి. సో ఒక పక్క విరాట్ కోహ్లీ పోరాడుతున్నాడు అండ్ రజత్ పటిదార్ కూడా మంచి పార్ట్నర్షిప్ అయితే బిల్డ్ చేసే పనిలో పడ్డారు. టెన్ ఓవర్స్ ముగిసేసరికి చిన్నపాటి అంతరాయం అయితే కలిగింది. అర్ధగంట పాటు రెయిన్ కూడా రావడం జరిగింది. అయితే అప్పటికి రజత్ పటిదార్ ఒక మంచి అటాకింగ్ మోడ్లోనే ఉండడం జరిగింది. కానీ ఈ రెయిన్ అనేది ఆర్సీబీకి హెల్ప్ చేసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వికెట్స్ పడటం కూడా కాస్త ఆలస్యంగానే మారింది. సో విరాట్ కోహ్లీది మరియు రజత్ పటిదార్ది క్యాచెస్ అయితే మిస్ చేశారే కాబట్టి ఈ two hundred and forty one runs అయితే స్కోర్ చేయగలిగింది అని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే ఆ క్యాచెస్ కనుక పట్టి ఉండుంటే కాస్త కోస్త రిస్ట్రిక్ట్ చేసేవాళ్ళు ఆర్సీ ఆర్సీబీని పంజాబ్ కింగ్స్కి ఉన్న బౌలింగ్ అటాకింగ్ లైనప్తో. సో టూ ఫార్టీ వన్ రన్స్ అయితే స్కోర్ చేయగలిగింది. ఒక సెవెంటీ త్రీ రన్స్ పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పడం జరిగింది రజత్ పటిదార్ అండ్ విరాట్ కోహ్లీ. ఫిఫ్టీ రన్స్ని పూర్తి చేసుకున్న పటిదార్ ఫిఫ్టీ ఫైవ్ రన్స్కి ఆల్ అవుట్ అవ్వడం అయితే జరిగింది. ఆ తర్వాత క్యామరన్ గ్రీన్తో కలిసి నైంటీ టూ రన్స్ పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పాడు Virat Kohli. Virat Kohli ninety two runs చేసి అవుట్ అయిన తర్వాత ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. క్రమక్రమంగా వికెట్స్ పడుతూ వచ్చాయి. ఫార్టీ సిక్స్ రన్స్ చేసి ఎప్పుడైతే క్యామరన్ గ్రీన్ అవుట్ అయ్యాడో దినేష్ కార్తిక్ పుణ్యమా అని టూ హండ్రెడ్ స్కో టూ హండ్రెడ్ ప్లస్ స్కోర్ని క్రాస్ చేయగలిగింది. ఎయిటీన్ రన్స్ చేసి తాను కూడా అవుట్ అయ్యాడు. ఇక అందరూ టెలిఫోన్ నెంబర్సే చెప్పుకోవచ్చు. సో మొత్తంగా two hundred and forty one for seven వికెట్స్గా ఉంది. దీంట్లో హర్షల్ పటేల్కి మూడు వికెట్లు, కావేరప్పకి రెండు వికెట్లు, శామ్ కరణ్కి అండ్ హర్షదీప్ సింగ్కి తలా ఒక వికెట్ అయితే రావడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన పంజాబ్ కింగ్స్కి నైన్టీన్ రన్స్ దగ్గర ఫస్ట్ వికెట్ అయితే పడింది. థర్టీన్ రన్స్ వేసి ప్రసిందర్ సింగ్ అవుట్ అయిన తర్వాత మంచి పార్ట్నర్షిప్ అయితే లిటిల్ పార్ట్నర్షిప్ అయితే బలపడింది. Rilee Rossouw and Jonny Bairstow మధ్య ఒక సిక్స్టీ ప్లస్ పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది. Jonny Bairstow twenty seven runs వేసి అవుట్ అయిన తర్వాత ఈ పార్ట్నర్షిప్కి తెరపడింది. అండ్ రొసో కూడా సిక్స్టీ వన్ రన్స్ వేసాడు. పంజాబ్ ఇన్నింగ్స్లో తనే టాప్ స్కోరర్గా చెప్పుకోవచ్చు. శశాంక్ సింగ్ వల్ల కొంచెం ఫోర్టీన్ ఓవర్స్ వరకైతే పంజాబ్ డ్రైవర్ సీట్లోనే ఉండగలిగింది. ఎప్పుడైతే శశాంక్ సింగ్ అవుట్ అయ్యాడో వికెట్స్ టకటక పడిపోయాయి. కోహ్లీ రన్అట్ వల్ల శశాంక్ సింగ్ పెవిలియన్కి వెళ్లాల్సి వచ్చింది థర్టీ సెవెన్ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత. సో అంతకుమించి ఎవరు కూడా ఆకట్టుకోలేకపోయారని చెప్పుకోవచ్చు. పంజాబ్ని మొత్తంగా టూ హండ్రెడ్ అండ్ ఎయిటీకి రిస్ట్రిక్ట్ చేయగలిగింది. సిక్స్టీ రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించిన తర్వాత వికెట్స్ కూడా చాలా బాగున్నాయి. మొహమ్మద్ సిరాజ్కి మూడు వికెట్లు రాగా స్వప్నిల్ సింగ్కి రెండు వికెట్లు, ఆ తర్వాత కుల్ లాకీ ఫర్గసన్కి రెండు వికెట్లు అండ్ కరణ్ శర్మకి రెండు వికెట్లు వచ్చాయి. ఒక రన్అట్ రూపంలో కోల్పోవడం అయితే జరిగింది. ఇక player of the match award అయితే no doubt no surprise Virat కోహ్లీని వరించింది. Friends, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.